Welcome to our channel. గజకేసరి రాజయోగంతో ఈ రాశి వారికి మహారాజయోగం పట్టబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం దేవగురువు బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేస్తాడు. వచ్చే ఏడాది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇదే రాశిలో ఉంటాడు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వైవాహిక జీవితం, అదృష్టం, పిల్లలు, సంపదకు గురువు కారకుడు, మనసుకు బుద్ధికి కారకుడైన చంద్రుడు ఈ నెల రెండవ తేదీ ఉదయం వృషభ రాశిలోకి ప్రవేశం చేశాడు. నాలుగవ తేదీ మధ్యాహ్నం వరకు అక్కడే ఉంటాడు. ఎందుకునంటే రెండున్నర రోజులకు ఒకసారి తన రాశిని మారుస్తాడు. గురువు చంద్రుని కలయిక వలన గజకేసరి రాజయోగం ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం వల్ల వ్యక్తి మేధస్సు, జ్ఞానం అభివృద్ధి చెందుతాయి. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క గజకేసరి రాజయోగం మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క గజకేసరి రాజయోగం వల్ల ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. వీరికి సంపద పెరగడంతో పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అప్పుల నుంచి బయటపడటంతో పాటు కొత్త ఆదాయ వనరులు దొరుకుతాయి. మాట సౌమ్యంగా ఉంటే లాభాలు ఎక్కువగా ఉంటాయి. పెళ్లి కాని వారి పెళ్లి తీసుకునే చేసుకుని జీవితంలో స్థిరపడతారు. జ్ఞానం లభించి మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారి యొక్క జీవితంలో అన్ని అనుకూల మార్పులే రాబోతూ ఉన్నాయి. మానసిక ఒత్తిడి నుంచి బయటపడి కొత్త ఆదాయ మార్గాల ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటారు. వైవాహిక జీవితం సంతోషంగా గడుస్తుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు పురోభివృద్ధి ఉంటుంది. ఆధ్యాత్మికత వైపు మనసు మళ్లిస్తారు. గతంలో మొదలు నిలిచిపోయిన పనులు పూర్తి చేసిస్తారు. కన్యా రాశి వారు కెరీర్లో విజయాలు అందుకుంటారు. ధనం వస్తుంది. పూర్వీకుల నుంచి వారసత్వంగా ఆస్తి సంక్రమిస్తుంది. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకొని ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పాల్గొంటారు. సమాజంలో హోదా పెరగటంతో పాటు వ్యాపారంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.